మేడ్చల్ జిల్లా కీసరగుట్టకు శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న శ్రీ శ్రీ జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికిన ఆలయ అధికారులు స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేసిన పీఠాధిపతి జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి అనంతరం భక్తులను ఉద్దేశించి ప్రవచనాలు చెప్పిన స్వామివారు గతంలో స్వామివారు ఇక్కడే ఉన్న తిరుమల వేద పాఠశాలలో చదువుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సుధాకర్ రెడ్డి, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము వెనక్కి తీసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గోపురంకి దగ్గరగా పైకప్పు ఉండడం వల్ల గోపురం మనం చూడగలిగేటువంటి ఇది పరిస్థితి ఉండట్లేదు. అది తీసేసి
దయచేసి అందరూ కూడా ఎవరి స్థానంలో వారు కూర్చొని అందరూ కూడా దూరంగా ఉండాలి.
ప్రస్తుతం ఎగ్జిబిషన్ గ్రౌండ్గా వాడుతున్నాము. ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో దీన్ని నాట్య మందిరము. చుట్టూ 4 తోరణాలు ఉంటాయి. మనము దాన్ని గేట్లుగా కళ్యాణాలకి వాటికి అన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మన గ్రామీణ వాతావరణాన్ని
శంకర భగవత్పాదాచార్యులుగానే మనం భావించాలి. అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఈ రూపంలో, జగద్గురు రూపంలో మనందరి దగ్గరికి ఇవాళ మనల్ని అనుగ్రహించడానికి వచ్చారు. వారు అమృతాన్ని దేవతలందరికీ విష్ణుమూర్తి పంచిపెట్టినటువంటి రోజుది. ఇటువంటి రోజున అమృతోపమానమైనటువంటి అనుగ్రహ భాగ్యంతో జగద్గురువులు.